మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదంటూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ బీసీ వెల్ఫేర్ బాలుర కళాశాల వసతి గృహం ఎదుట హాస్టల్ విద్యార్థులు వినూత్న నిరసన తెలిపారు. భోజనం ప్లేట్లతో గేట్ ఎదుట కూర్చుని ఆందోళన చేపట్టారు. వసతి గృహంలో మెనూ ప్రకారం భోజనం పెట్టాలని గత కొన్ని రోజులుగా ధర్నా చేస్తున్నామని, ధర్నా చేసిన ఒకటి రెండు రోజులు మాత్రమే మెనూ ప్రకారం భోజనం పెడుతూ మళ్లీ యథావిధిగా నాసి రకం భోజనం పెడుతున్నారని విద్యార్థులు వాపోయారు. నాన్ వెజ్ కూడా సరిగ్గా పెట్టడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ బాలుర వసతి గృహాన్ని శుక్రవారం జిల్లా కలెక్టర్ శ్రీమతి కె హైమావతి ఆకస్మిక తనిఖీ చేశారు. వసతి గృహంలో మెనూ పాటించకుండా నాణ్యత లేని ఆహారం అందిస్తున్నారంటూ గురువారం విద్యార్థులు ధర్నా నిర్వహించిన ఘటనపై స్పందించిన కలెక్టర్ సమస్యలకు గల కారణాలను క్షేత్రస్థాయిలో ఆరా తీశారు. విధి నిర్వహణలో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించరాదని హెచ్చరించారు. ధర్నాపై విద్యార్థుల ద్వారా విచారణ చేపట్టి నివేదిక సమర్పించాలని తహసీల్దార్ను ఆదేశించారు. అలాగే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వసతి గృహాన్ని తరచుగా తనిఖీ చేయాలని రెవెన్యూ అధికారులకు ఆదేశించారు. అనంతరం వంటగదిని పరిశీలించిన కలెక్టర్ ఆహార పదార్థాల నాణ్యతను తనిఖీ చేశారు. కూరలు నాణ్యతతో ఉండాలని, కామన్ డైట్ మెనూ ప్రకారం తప్పనిసరిగా భోజనం తయారు చేయాలని ఆదేశించారు. వసతి గృహం లోపల బయట పరిశుభ్రత పాటించాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి విద్యార్థుల స్థితిగతులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని హాస్టల్ వెల్ఫేర్ అధికారి జి మల్లేశంను సూచించారు. విద్యార్థులకు భోజనం, వసతి విషయంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా చూడాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ ఆర్టీఓ రామ్మూర్తి, తహసీల్దార్ లక్ష్మీరెడ్డి, హాస్టల్ వెల్ఫేర్ అధికారి జి మల్లేశం తదితరులు పాల్గొన్నారు.